రండి సార్.
ఈ బంగ్లా చూస్తేనే భయంగా ఉంది, ఎందుకైనా మంచి తర్వాత వస్తాను.
అయ్యో రండి సార్. డిపి దొరగారు చాలా మంచివారు. ఒక్క మాటలో చెప్పాలంటే కరెంట్ లాంటి వారు. మన జాగ్రత్తలో మనం ఉన్నామంటే కరెంట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మన కరెంటే కాదని వేరెట్టామంటే షాక్ కొట్టి వస్తాం. నేను చూసుకుంటాను రండి సార్. నమస్కారం సార్.
అలాగే sir.
Hello, I'm Arun, D P గారి పిఏని. ఇలా రండి. వీరు మన ఊరికి కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ మిస్టర్ వెంకట్. వీరు మీ సర్కిల్ ఇన్స్పెక్టర్.
ఓ, నువ్వేనా వెంకట్ అంటే?
వీరు మన ఊరి డాక్టర్.
నమస్కారం.
హలో. ఈయన మండల ఆఫీసర్.
హలో
నమస్కారం. వీరు excise officer. He is executive engineer.
నమస్కారం.
R M O. Hello. Would you like to have some drinks?
అబ్బే నాకు అలవాట్లేదండి.
వా, good shot.
Very good.
నేను వెళ్ళొస్తానండి.
Mister Venkat, one minute, come on. చూడు వెంకట్, ఆ డిపి సామాన్యమైన మనిషి కాదు. ఆయనకి ఇష్టం లేని పని ఎవరైనా చేసినా, ఆయనకి ఎవరైనా ఎదురు తిరిగినా వెనక ముందు చూడకుండా లేపేస్తాడు. అందుకే నువ్వేం చూసినా చూడనట్లే ఉండు. ప్రాణాలకు తెగించి ఆవేశంతో నోరు విప్పకు. అర్థమైందా వెంకట్?
ఓ ఓ
పిల్ల దాహంగా ఉంది, కొంచెం నీళ్లు పోస్తావా?
యాదవ సచ్చినోళ్ళు వీడిదేనా చెయ్య, ఎప్పుడు ఇళ్ళు పేడిపోతుందో.
అదిగో ఎస్ఐ బాబు గారు వస్తున్నారు, చెప్తాం పదవే. ఇన్స్పెక్టర్ బాబు గారు ఆపండి, ఆపండి బాబు గారు, ఇన్స్పెక్టర్ బాబు గారు ఆపండి, ఆపండి, ఆపండి.
ఆపండి, ఆపండి, ఆపండి.
బాబు ఇన్స్పెక్టర్ బాబు, చెరువు కట్టుగా నీళ్ళకెళ్తే ఆ రౌడీ అదలు నానా అలరి చేస్తున్నారు బాబు.
నీళ్ళకెళ్ళాలంటే భయంగా ఉంది బాబు.
ఎవరు వాళ్ళు?
డిపి మనుషులు బాబు.
వాళ్ళకి మీరన్నా బుద్ధి చెప్పండి బాబు గారు.
చెప్పొచ్చు, దాందే ఉంది. కానీ వాళ్ళంతా కుర్రవాళ్ళు, ఉత్సాహవంతులు, ఏదో సరదాగా అల్లరి చేస్తారు. ఇప్పుడు కుర్రవాళ్ళు అల్లరి చేయకపోతే ముసలాళ్ళు అల్లరి చేస్తారా? ఆ విషయం మీరు గ్రహించాలి. ఇంకెప్పుడు నీళ్ళకెళ్ళకండి, జాగ్రత్త.
మీరంతా బయటికి పోండ్రా.
ఏ ఎందుకు వెళ్ళాలి?
నేను ప్యాక్ ఆడుకోవాలి ఇక్కడ.
ఇది లైబ్రరీ, క్లబ్ కాదు.
అదంతా మాకు తెలుసులే బే. పోండి. వీళ్ళందరినీ బయటికి తోండ్రా. మనకంటొస్తారా?
వద్దురా ఇప్పుడు వద్దురా. ఒరే వెంకట్రా, వెంకట్, రే ఆగరా, ఆగు, ఆగరా.
ఆగవయ్యా బాబు.
ఒరే, మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ డిపి గారి మనుషులు వచ్చి మమ్మల్ని బయటికి తోసేసి వాళ్ళు పేకాడుకుంటున్నారా? అరెస్టం, ముందు వాళ్ళు అరెస్ట్ చేయాలి.
ఉండరా ఉండరా, నా దగ్గర అది అరెస్ట్ వారెంట్ లేదు. అది కాక నాకు వేరే పని ఉంది.
ఒరే అది కాదురా, జూదవాడ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వారెంట్ ఉందిరా.
కాదురా, చెప్తారా బాబు, చెప్తా కదా.
ఒరే వెంకట్, ఒరే వెంకట్.
అత్తయ్య గారు ఏమిటి వంటలు? అబ్బో, ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి. అత్తయ్య గారు ముఖస్తూ తనుకోపోతే మీది అమృతహస్తం అండి. కొద్ది నెయ్యి వేయండి.
గుర్రం గుడ్డిదైనా దాణా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ. తిను తిను తిను.
ఏరా, చిన్నప్పటి నుంచి ఉప్పు కారం అలవాట్లేవా? అంతేలే, అవి తిన్న వాళ్ళకే సిగ్గు శరం ఉంటాయి. తోసేయ్.
పౌరుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకం రా.
సంతలో సోడాలు అమ్ముకునే వాళ్ళందరినీ సబ్ ఇన్స్పెక్టర్లు చేస్తే ఇలాగే ఏడుస్తుంది.
ఏం మాటలు రావి, మీకు రాను రాను నోరు ఎక్కువైపోతుంది. అవును, అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా? నువ్వు తిను బాబు, తిను. అతనికి మీసాలే గాని రోషాలు లేవు. అయితే ఆకలి ఉండదా? నువ్వు తిన్నాయినా తిను, ఇంకొంచెం నెయ్యి వేసుకో.
కర్మ, మంచుకుండకు చలుండదు.
మనవాడికి సిగ్గు ఉండదు.
కూర్చో. ఏంటి సిగ్గా? నాకు అలాంటివి ఏం లేవు. ఎందుకో తెలుసా? ఇది నాకు ఫస్ట్ నైట్ కాదు. ఇంతకుముందు నాకు ఎంతో మందితో శారీరక సంబంధం ఉంది. మరి నీకెంతమందితో సంబంధం ఉంది?
ఏమిటండి మీరు మాట్లాడేది?
జస్ట్ సరదాగా అడిగాను అంతే. నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు.
ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, నాకెవరితోనూ ఎలాంటి సంబంధం లేదు. కనీసం కల్లో కూడా అలాంటి ఆలోచన చేయలేదు. నన్ను నమ్మండి.
లేదంటున్నావుగా, నమ్ముతాలే.
అమ్మగారు, నా పెళ్ళం సావు బతుకులో ఉంది అమ్మగారు. ఆపరేషన్ చేసి బిడ్డను తీయాలంట, దానికి బోలెడు ఖర్చు అవుతుందంట. అయ్యగారిని అడగాలంటేనే భయంగా ఉందమ్మా.
బాధపడకు వీరన్నా, మేమంతా ఉన్నాగా. చూడు, నీ భార్యకు సుఖంగా ఆపరేషన్ జరుగుతుంది, పన్నెండు బిడ్డను కంటుంది. ఇదిగో ఇది తీసుకో.
అమ్మగారు.
పర్వాలేదు తీసుకోరా.